పోరాట కమిటీకి ఈరోజు రౌండ్ టేబుల్ ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాలక వర్గాలు సంవత్సర కాలంగా రైతాంగం అంతా ఉవ్వెత్తిన పోరాటాలు చేస్తున్నా ఎటువంటి చలనం లేకుండా నిన్న కాక మొన్న తుఫాన్ అనేది అలర్ట్ రెడ్ జోన్ గా అలర్ట్ గా వ్యాప్తి చేస్తే, తుఫాన్ సమయంలో కూడా రైతులందరూ ఆనాటి తిత్లీ తుఫాన్ లాగా మా భూములు ఎక్కడ పోతాయో, మా బ్రతుకులు ఏమైపోతాయో అనే ఆందోళనలో మానసికంగా ఇంట్లో ఉంటే ఎంఆర్ఓలు, ఆర్ఐలు, సర్వేర్లు వచ్చి గ్రామ సర్వేలుగా ఏదైతే ఈ కార్గో ఎయిర్పోర్ట్ కి సర్వేకి వచ్చామని చెప్పడం అనేది విడ్డూరంగా ఉన్నది. ప్రభుత్వం అనేది ప్రజల తరపున ప్రభుత్వమా, కార్పొరేట్లకు ఊడిగం చేసే ప్రభుత్వమా ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే రైతాంగం అంతా ఇబ్బందులు ఉన్నా మీకు ఏం పట్టకపోతే మేము గ్రామాల్లోకి వెళ్ళాము, మేము సర్వేలు చేస్తాము, మాకు కార్గో ఎయిర్పోర్ట్ కి అనుమతి ఇచ్చారనేది మీరు ఏదైతే అబద్ధాలు చెప్పుకున్నప్పుడు ప్రయత్నించడానికి ప్రయత్నించారో ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అందరూ సంఘటితంగా ఎదుర్కొని మిమ్మల్ని పంపించే పరిస్థితికి తెచ్చారు. నిజంగా ప్రజల మధ్యన ఎంత కార్గో ఎయిర్పోర్ట్ కి వ్యతిరేకంగా ఉందో మీరు గమనించవలసిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు పాలకులారా. ఏదైతే రైతాంగం అనుకుంటున్నటువంటి ఈ రైతాంగం అంతా తన భూములు కోల్పోతూ పోరాడుతుందో ఆ రైతాంగానికి ఆదుకొని ప్రత్యామ్నాయంగా ఏదైతే మీరు కార్గో ఎయిర్పోర్ట్ మన ఏదైతే భావనపాడు పోర్టులో కానీ చూపించే కార్యం ఉందో దాన్ని చేయాల్సిందిగా, అక్కడ ఏర్పాటు చేయాల్సిందిగా, ఏదైతే తన పంటను కోల్పోయే రైతును ఇబ్బంది పెట్టకూడదు అనేది విజ్ఞప్తి చేస్తుంటూ మీరు ఈ విధంగానే చర్యలు కొనసాగిస్తుంటే రైతాంగం అనేది ఊరుకోదు. కొత్త పోరాట చరిత్రలు ఉన్నాయి, ఆ చరిత్ర ప్రకారంగానే ముందుకు పోరాడడానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారనేది హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు కుసుమ, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.